Because the firstborn of the Israelites were saved,
ఇశ్రాయేలీల జ్యేష్ఠులందరూ కూడా సజీవులుగా ఉన్నారు.
sa- saved from death.
వారు మరణం నుంచి రక్షించబడ్డారు.
The death could not touch them.
మరణము వారిని ముట్టలేకపోయింది.
That's why God said in thirteenth chapter of Exodus,
అందునిమిత్తమే నిర్గమకాండం పదమూడవ అధ్యాయంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, మొదటి వచనం నుంచి.
from verse one,
మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీలలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము, అది నాదని చెప్పెను.
your firstborn is not yours.
నీ తొలిచూలు బిడ్డ నీకు సంబంధించిన వారు కాదు,
That is the statute of God.
అది దేవుని యొక్క కట్టడ.
You must tell your firstborn,
నీవు నీ బిడ్డతో ప్రథమ సంతతితో చెప్పాలి,
you belong to Jesus.
నీవు దేవునికి యేసుకు సంబంధించిన వ్యక్తివి, నీవు దేవునికి సంబంధించిన వ్యక్తివి.
You belong to God. That's what my mother was writing to me.
ఆ రీతిగానే మరి నా తల్లి నాకు రాస్తూ ఉండేవారు ఉత్తరం.
In her letter, it was found this word, you are the firstborn.
ఆమె ఉత్తరంలో నేను ఇదే కనుగొనేవాడని, నీవు ప్రథమ సంతతి
You have to do the work of God.
కాబట్టి నీవు దేవుని పని జరిగించాలి.
But instead, you are doing the work of the devil.
కానీ దానికి బదులుగా నీవు సాతాను పనిని జరిగిస్తూ ఉన్నావు.
I am weeping for you.
నేను నీ కొరకు ఏడుస్తూ ఉన్నాను, నీ కొరకు కన్నీరు కారుస్తున్నాను.
I am shedding tears for you. God heard her prayers.
మరి ఆ రీతిగా ఆమె ప్రార్థించినప్పుడు దేవుడు ఆమె ప్రార్థనలను విన్నాడు.
Many, many years she shed tears for me.
ఎన్నో సంవత్సరాలు ఆమె నా కొరకు కన్నీరు కార్చారు.
Job, he was offering sacrifices and burnt sacrifices for his children.
అతడు తన బిడ్డల విషయమై దహన బలులను అర్పణలను అర్పిస్తూ ఉన్నాడు.
Every day, regularly.
ప్రతి దినము అర్పిస్తున్నాడు. అతను ప్రతి దినము తప్పకుండా అర్పిస్తున్నాడు. వారు వారేమి పాపం చేయలేదు,
Not that they have committed sin. Peradventure, they might have sinned.
కానీ ఒకవేళ పాపం చేశారేమో
For that also he was careful and praying for them.
అలాంటి విషయమై కూడా అతను ఎంతో జాగ్రత్తగా ఉన్నాడు.
Many parents, they don't pray for their children.
చాలామంది తమ బిడ్డల విషయమై ప్రార్థనలో ఉండరు, ప్రార్థించరు వారి కొరకు.
They are not careful for the lives of their children.
వారి తమకిచ్చిన బిడ్డల జీవితాల విషయమై ఏమాత్రము శ్రద్ధ చూపించరు.
There are many careless parents.
ఎంతో మంది శ్రద్ధ లేనటువంటి తల్లిదండ్రులను చూస్తూ ఉన్నాము.
All of a sudden, all the children were taken away.
మరి అకస్మాత్తుగా యోబుకు ఇవ్వబడినటువంటి పిల్లలందరూ కూడా చనిపోయారు, తీసుకొని పోబడ్డారు.
But before that, what do we see?
కానీ దానికి మునిపే మనం ఏం చూస్తున్నాము?
From the beginning, he was praying for his children.
అతడు ఆది నుంచి సైతము వారి కొరకు ప్రార్థిస్తూ వచ్చాడు.
He was sacrifices and burnt offerings.
దినము అతను ఆ అర్పణ దహన బలులను అర్పిస్తూ వచ్చాడు వారి కొరకు.
So they are saved children.
కాబట్టి వారు రక్షింపబడిన బిడ్డలు.
For all children he was offering.
తనకివ్వబడినటువంటి పిల్లలందరి కొరకు అతను అర్పణలు ఇచ్చాడు.
He didn't know such a calamity would come upon them.
యోబుకు అంత గొప్ప విపత్తు తన మీదికి రాబోతుంది అన్న విషయం ఏమీ తెలియదు.
Not even one child was spared.
ఒక్క కుమారుడు సైతం లేదా ఒక్క బిడ్డ కూడా మిగలలేదు అతనికి.
At a stretch, all the children,
ఒక్కసారిగా అందరూ చనిపోయారు.
before they died,
వారు చనిపోక మునుపే
he made a way to them for to go to heaven.
అతడు వారందరి కొరకు పరలోక రాజ్యంకు వెళ్ళవలసినటువంటి మార్గంను సిద్ధపరిచాడు.
That is a real father.
అది ఒక నిజమైన తండ్రి అంటే.
As a mother or father, what are you doing for your children?
తల్లిగా మరొక తల్లిగా లేదా తండ్రిగా నీ బిడ్డల కొరకు నువ్వేం చేస్తున్నావు?
You are so happy that they are getting so much money.
వారికి ఎంతో ధనం వస్తుంది, సంపాదిస్తున్నారు కనుక దాన్ని బట్టి నువ్వు సంతోషంగా ఉంటున్నావు.
You are happy that they have attained so much knowledge.
వారికి ఎంతో జ్ఞానం సంపాదించుకుంటున్నారు అని నువ్వు సంతోషిస్తున్నావు,
They got several degrees.
లేదా వారికి ఎన్నో డిగ్రీలు వస్తున్నాయి అని సంతోషిస్తున్నారు.
You are happy in many other ways.
ఎన్నో ఎన్నో విధాలుగా మీరు మీ బిడ్డల విషయమై సంతోషిస్తున్నారు.
But look at Job.
కానీ యోబు వైపు చూస్తే
He didn't know about the calamity that he would face.
అతనికి రాబోయే విపత్తు ఏంటో అసలేమీ తెలియదు.
Not only the possessions, but he lost the children also.
అతనికి ఉన్న ఆస్తిపాస్తులు పోవడం మాత్రమే కాదు కానీ తన బిడ్డలందరినీ కోల్పోయాడు.
Now, what a happiness it is to the father.
ఎలాంటి సంతోషకరమైన విషయం!
Though he lost his children,
అతను తన బిడ్డల్ని పోగొట్టుకున్నప్పటికీ కూడా
he knew that they were saved.
అతనికి స్పష్టంగా తెలుసు వారు రక్షింపబడ్డారు అని.
He got them into heaven.
ఆయన వారిని పరలోకానికి తీసుకెళ్ళగలిగాడు.
That's why the Bible says,
అందు నిమిత్తమే బైబిల్ చెప్తూ ఉంది, నీవు ఒక విశ్వాసివైతే
if you are a believer, you must know that your first child belongs to God.
నీ ప్రథమ సంతతి, నీ మొట్టమొదటి తొలిచూలు పిల్ల దేవునికి సంబంధించినది అని నువ్వు గ్రహించాలి.
Some, some parents are so blind.
కొంతమంది తల్లిదండ్రులు చాలా గ్రుడ్డివారుగా ఉన్నారు.
They are not able to tell their children the, the real gospel.
వారు తమ బిడ్డలకు నిజమైన సువార్త చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు.
They are interested in their education.
వారి విద్యలో, వారి చదువుల్లో వారికి ఎంతో ఇష్టత ఉంది, ఆసక్తి కనబరుస్తారు తల్లిదండ్రులు.
My son must become a doctor
నా కుమారుడు ఒక డాక్టర్ కావాలి లేదా ఇంజనీర్ కావాలి,
or an engineer. My daughter must become an officer, become an officer.
నా కూతురు ఒక మంచి అధికారి కావాలి.
The devil is working in you.
అలా తలస్తున్నావు అంటే సాతాన్ నీలో పనిచేస్తున్నాడు,
The devil is working in your mind.
నీ మనసులో సాతానే పనిచేస్తున్నాడు.
You are not thinking, I must keep my children in the prayer atmosphere.
నేను నా పిల్లలని ఒక ప్రార్థనాపూర్వకమైనటువంటి వాతావరణంలో పెంచాలి అన్న ఆలోచన నీకు లేదు.
They must, they must be saved.
వారు రక్షింపబడాలి అని నీకు లేదు.
You don't have that idea at all.
అలాంటి మనసు నీకెంత మాత్రం లేదు.
Repent for that.
ఆ విషయమై పశ్చాత్తాపడు.
Why you don't have that my child be, must become the disciple of Jesus?
ఎందుకు నా కుమారుడు యేసును వెంబడించాలి, శిష్యుడిగా మారాలి అన్న మనసు నీకు లేదు.
And you have the other urges, your other wants in your life.
ఇతరమైన నీ జీవితంలో ఇంకా ఇతరమైన కోరికలు, ఆశలు నీకుంటాయి.